అమ్మో, ముసురు వారం రోజులు అవుతుంది ముసురు. ఈరోజు ఏంటిది వీడియో అంటే, ఇంత చిన్న మండ తెచ్చిపెట్టిన దీన్ని పెద్దగా అయింది. నిన్న ఒక బాక్స్లో పెట్టిన, చాలా అందంగా ఉన్నది. పువ్వులు పూయదు కానీ ఈ కలరే అట్రాక్షన్ ఉంటుంది పువ్వులలాగా. ఇంకొక బాక్స్లో పెడతాను. ఇది వర్షం వస్తుంది, ఈ మండలు పెడితేనే నాటుకుంటుంది. దెబ్బకి రంధ్రాలు పెట్టి ఇసుక లాంటిది పోసిన, మెత్తటి మట్టి పోతే రంధ్రంలో ఇరికి నీళ్లు గారనియదు. వర్షాకాలం వచ్చిందంటే నాకు ఇదే పనిగా మా గార్డెన్లో చెట్టు పెట్టడం. ఇది నాటుకున్నాక దీని నిండా అవుతుంది చెట్టు, చాలా బాగుంటుంది. ఇట్లా వచ్చేసి ఇట్లా పెట్టాలి. అయితే ఇవన్నీ ఆకుల షో చెట్లే, లేలేత కలర్లు ఉన్నాయి అన్నీ, ఇట్లా నిండుగా లేవు. ఇది నాటుకున్నాక ఇంకా ఎంత గుబురు అవుతుంది. ఇవన్నీ లేత కలర్, లైట్ కలర్లు ఉన్నాయని దీంట్లో ఇది పెట్టిన, చూడడానికి బాగుంటుందని.
అయితే ఇంటి ముందు ఇటువైపు తులసి చెట్టు కలమంద, ఇటువైపు గాలికి మంచి స్మెల్ వస్తుంది కదా, ఇటువైపు ఇటువైపు పెట్టేసిన. మా గార్డెన్లోనే కాక ఇంటి సైడ్ కూడా ఇట్లా పెట్టిన. ఇవన్నీ లేలేత కలర్లు ఉన్నాయి, కలర్ఫుల్గా లేవని ఇది పెట్టిన. ఒక 15-20 రోజుల వరకు దీని నిండా అవుతుంది. ఇది చాలా అందంగా కనబడుతుంది. చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి ఈ గార్డెన్.